నవగ్రహ స్వరూప కథనం. ఈశ్వరుడు నారదునికి నవగ్రహ స్వరూపం ఇట్లా తెలిపెను. రవి పద్మము ఆసనంగా కలవాడు, చేతులయందు పద్మముండును. పద్మపు లోపలి భాగపు కాంతి వంటి దేహకాంతి కలవాడు. ఏడు గుర్రముల వాహనమై వాటి ఏడు త్రాళ్లను చేతులు ధరించి రెండు భుజాలతో ఒప్పారును. చంద్రుడు తెల్లని దేహము, వస్త్రములు, గుర్రములు, భూషణములు కలిగి గదాపాణి అయి ద్విభుజుడయుండును. అంగారకుడు రక్తమాల్యాంబరధరుడు, మేషవాహనుడు, చతుర్భుజుడు, శక్తిశూలహస్తుడు అయి ఉండును. బుధుడు పీతమాల్యాంబరధరుడు, పచ్చగన్నేరు పూరేకుల కాంతి వంటి కాంతి కలవాడు, ఖడ్గచర్మ గదాపాణి, సింహవాహనుడై ఉండును. గురుశుక్రుడిద్దరు చతుర్భుజులు, దండాక్షమాల కమండలధారులు. బృహస్పతి పసుపచ్చని, శుక్రుడు తెల్లని దేహకాంతి కలవాడు. శని ఇంద్రనీల సమాన కాంతి, శూలాయుధం, గృధ్రవాహనం కలిగి ప్రాసధనువులు ధరించినవాడు. రాహువు భయంకరుడు, ఖడ్గము శూలం ధరించినవాడు, నల్లనివాడు, సింహాసనస్థుడు. కేతువులు ధూమ్రవర్ణులు, ద్విబాహువులు, గదలు దాల్చినవారు, వికృతముఖులు, గృధ్రవాహనులు అయి ఉందురు. ఇచ్చట కేతువు ఒకడుగా మాత్రం కాక ధూమకేతువులు మొదలుగా అనేక గ్రహములుగా భావన చేసి చెప్పబడింది. అన్ని గ్రహములు కిరీటములు కలవిగాను 2 భారతీయ అంగుళములు ఎత్తు కలవిగాను నిర్మింపచేయవలెను. ఇచ్చట శతమష్టోత్తరాహ శుభాహ అనేది సరిగా అవగతం చేసుకొనుటకు అవకాశం లేకున్నది. ప్రతి ఒక్క గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని కనిష్ట సంఖ్యగా 108 మార్లైనా జపించిన యెడల శుభం కలిగింతురు అని అర్థం కావచ్చును.